జై శ్రీరామ్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము శ్రీమద్ రామాయణము బాలకాండ ఏడవ సర్గ చెప్పుకుందాము. అందరికీ కూడా చిన్న మనవి, ఈ వీడియో చూసే అందరూ కూడా, ఈ రామాయణం చూస్తూ వినే అందరూ ఈ వీడియోని లైక్ చేస్తూ ఈ వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్తో పాటుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరని మనవి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఇక కథా ప్రారంభం చేస్తే ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
దశరథ మహారాజు అంత గొప్పగా అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నారట. ఇక ఆ దశరథ మహారాజునకు సమర్థులైన మంత్రులు కూడా ఉండేవారట. దశరథుని మంత్రులు ఎంతో గుణవంతులుట. అలాగే మంచి లోకజ్ఞానము, నేర్పు కలిగిన వారట. వారు ఎల్లప్పుడూ రాజు క్షేమము కోరుతూ రాజుకు హితమైన పనులు చేస్తూ ఉండేవారట. వారు నీతిమంతులు. అటువంటి మంత్రులు దశరథునికి ఎనిమిది మంది ఉండేవారట. వారి పేర్లు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్థసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంతుడు. ఈ ఎనిమిది మంది కూడా దశరథ మహారాజు యొక్క ఎనిమిది మంత్రులు. అలాగే వీరు కాకుండా వశిష్ఠుడు, వామదేవుడు అనే ఇద్దరు పురోహితులు కూడా ఉండేవారుట. పైన చెప్పిన మంత్రులు కాక ఉపమంత్రులు కూడా ఉండేవారుట. వారందరూ కూడా అన్ని విద్యలయందు నేర్పరులట. వారు అందరూ బుద్ధిమంతులు, ఇంద్రియాలను నిగ్రహించుకుని వారుట. వారందరూ కూడా వారు శ్రీమంతులుట, గొప్పవారుట. వారందరూ కూడా శాస్త్ర పరిజ్ఞానం కలిగిన వారుట. వారు పరాక్రమవంతులుట, కీర్తివంతులుట, కార్యశూరులుట, చెప్పిన పని చేసేవారుట. వారందరూ మంచి తేజస్సు గలవారుట, క్షమాగుణము కలిగిన వారుట. వారు ఎల్లప్పుడూ చిరునవ్వుతో మృదువుగా మాట్లాడే గుణం కలవారు. వారందరూ కోపంలో కానీ, కామప్రకోపం వలన కానీ, ధనము కోసం కానీ అబద్ధాలు చెప్పేవారు కాదట. ఇక వారు గూఢచారుల ద్వారా స్వదేశములో కానీ పరదేశములో కానీ ఎక్కడ ఏమి జరుగుతూ ఉందో తగిన సమాచారము ఎప్పటికప్పుడు తెప్పించుకొనుచూ ఉండేవారుట. తన మంత్రులకు ఎటువంటి స్నేహితులు ఉన్నారో కూడా దశరథ మహారాజు ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ ఉండేవారట. మంత్రుల వ్యవహార శైలిని పర్యవేక్షిస్తూ తగిన సూచనలు ఇస్తూ ఉండేవారట దశరథ మహారాజు. దశరథ మహారాజు పాలనలో న్యాయాధికారులు స్వపరభేదములు లేకుండా సొంత కుమారులైనా సరే తప్పు చేస్తే తగిన దండన విధించేవారుట. మంత్రులు అందరూ కూడా రాజ్య నిర్వహణకు కావలసిన ధనమును సంపాదించుటలో, రాజ్యరక్షణకు తగిన సైన్యమును సమకూర్చడంలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండేవారుట. తమకు ఏ విధమైన అపకారము చేయని వాడు శత్రువైనా అతడిని హింసించేవారు కాదుట. దశరథుని మంత్రులు వీరులు. వారు ఎప్పుడూ ఉత్సాహంగా ఉండేవారుట. రాజనీతి శాస్త్రం అధ్యయనం చేసి దాని ప్రకారము వారు రాజ్యపాలన సాగించేవారుట. దేశములో ఉన్న సాధుజనులను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉండేవారుట. ప్రజలకు ఇబ్బంది కలగని రీతిలో పన్నులు వేసి వసూలు చేసేవారట. చేసిన అపరాధాన్ని బట్టి దండన విధించేవారట. మంత్రులందరూ తమలో తమకు భేదమైన అభిప్రాయాలు లేకుండా ఒకే మాట మీద నిలబడి రాజకార్యాలను నిర్వర్తించేవారట. అటువంటి మంత్రుల పాలనలో ప్రజలు సుఖంగా శాంతితో అబద్ధాలు చెప్పకుండా నీతిగా జీవించసాగారుట.
అలా అయోధ్యలో చెడ్డవారు కానీ పరభార్యలను కామించేవారు కానీ ఉండేవారు కాదుట. దశరథుని మంత్రులకు తమ రాజ్యములోనే కాదు ఇతర రాజ్యములలో కూడా వారికి గౌరవ ప్రతిష్టలు ఉండేవిట. ఆ మంత్రులు ఏ ఏ సమయములలో శత్రురాజులతో సంధి చేసుకోవాలో, ఏ సమయంలో యుద్ధము చేయవలనో చాలా బాగా తెలిసిన వారుట. తమకు తెలిసిన రహస్యాలను కాపాడటలోనూ తగిన సమయంలో సముచిత నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ఆ మంత్రులు సిద్ధహస్తులుట. వారందరూ కూడా నీతి శాస్త్రాన్ని చదివిన వారుట. వారందరూ కూడా ఎదుటివారి మనస్సుకు బాధ కలగకుండా మాట్లాడడంలో నేర్పు కలిగిన వారుట. ఇటువంటి సకల సద్గుణ సంపన్నులకు మంత్రులతో దశరథ మహారాజు రాజ్యపాలన చేయసాగారుట. ఆ దశరథ మహారాజు కూడా ఎప్పటికప్పుడు రాజ్యంలో జరిగే సంగతులు గూఢచారుల ద్వారా తెలుసుకుంటూ ప్రజలను రక్షించుటకు తగిన చర్యలు తీసుకుంటూ రాజ్యపాలన సాగించారుట. దశరథ మహారాజుకు ఎంతోమంది మిత్రరాజులు, సామంతరాజులు ఉండేవారుట. అలాగే తనకు ఎదురు తిరిగిన వారిని నిర్దాక్షిణ్యంగా సంహరించేవారుట. అందుకే దశరథ మహారాజుకు శత్రువులే లేరుట. సమర్థులైన మంత్రుల సాయంతో దశరథ మహారాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవారుట. ఇలా ఇంతటితో శ్రీ వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో బాలకాండ ఏడవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఈ రామాయణం చూసే అందరికీ కూడా చిన్న మనవి, ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా జై శ్రీరామ్ అని ఒక కామెంట్తో పాటు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి.